నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే మొదలైన నష్టం వివరాల సేకరణ ప్రక్రియపై సీఎం చంద్రబాబు రివ్యూ చేపట్టారు. సచివాలయంలో మంత్రులు, అధికారులతో సమీక్ష చేసిన ముఖ్యమంత్రి ప్రతి బాధితుడికి ప్రభుత్వం సాయం అందేలా చూడాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఎన్యూమరేషన్ పక్కాగా జరగాలని, నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సాయం చేరాలని తెలియజేశారు. నష్టం అంచనాలు పూర్తి చేస్తే పదిహేడవ తేదీ బాధితులకి సాయం అందిద్దామని సీఎం పేర్కొన్నారు. ఈ సమీక్షలో మంత్రులు వంగలపూడి అనిత, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, పి నారాయణ, నాదెండ్ల మనోహర్ తో పాటు ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా నాగులపల్లి నుంచి రమణక్కపేటకు ట్రాక్టర్లు వెళ్లి ఏలూరు ముంపు ప్రాంతాలను వైసీపీ అధినేత జగన్ పరిశీలించారు. ఏలూరు వరద ముంపు ప్రాంతాల పరిశీలన అనంతరం మాజీ సీఎం జగన్ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. చంద్రబాబుకు మానవతా విలువలు తెలిసి ఉంటే ఒక స్పెషల్ ఆఫీసర్ ని నియమించేవారని అన్నారు. విజయవాడలో ఉన్న నిర్లక్ష్యం ఏలేరులో కనిపిస్తుంది. వర్షాలు వస్తాయని రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఉంది. వాతావరణ శాఖ అలర్ట్ చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదని మండిపడ్డారు. ఏలేరు రిజర్వాయర్కు వచ్చే ఇన్ఫ్లోను ఎందుకు బ్యాలెన్స్ చేయలేదని జగన్ ప్రశ్నించారు. బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఒకటో తేదీన వచ్చిన తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్ల కిందకి ఎందుకు వదలలేదని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రిజర్వాయర్ క్యారింగ్ కెపాసిటీ ఉన్న పైనుంచి నీరు వస్తే నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ అని విమర్శించారు. బాధ్యత లేని ప్రభుత్వం, ఇంగిత జ్ఞానం లేని ప్రభుత్వం అని దుయ్యబట్టారు.
ఏలేరు రిజర్వాయర్ కి సంబంధించి ఇక్కడ జరిగిన పరిణామాలు, ఇక్కడ జరిగిన రిజర్వాయర్ కి సంబంధించిన రెగ్యులేషన్ కూడా ఒకసారి గమనించినట్టయితే మళ్ళీ మనందరికీ కూడా గుర్తుకొచ్చేది ఏమిటి అని అంటే, సాక్షాత్తు గతంలో మనం ఏదైతే చూసామో విజయవాడ ఏ మాదిరిగా అయితే అతలాకుతలమైందో అదే రకమైన మోడస్ ఆపరాండా, అదే రకమైన నిర్లక్ష్యం ఈరోజు ఏలూరు రిజర్వాయర్కు సంబంధించిన వాటర్ మేనేజ్మెంట్ పరిస్థితి చూసినా అంతే, అదే గుర్తుకొస్తుంది. కారణం ఏమిటి అని అంటే, సైక్లోన్ వస్తుంది, డీప్ డిప్రెషన్ కింద కన్వర్ట్ అవుతుంది, భారీగా వర్షాలు పడతాయి అని రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ముప్పై ఒకటో తారీఖునే ఈ రకమైన ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఐఎండి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేసినారు, అలర్ట్ చేసినారు. అలర్ట్ చేసేసరికి ఏ ప్రభుత్వమైనా కూడా ఏం చేయాలి, తాను రివ్యూ తీసుకోవాలి, చీఫ్ సెక్రటరీని పిలిపించాలి, ఇరిగేషన్ సెక్రటరీని దాంట్లో భాగస్వామ్యం చేయాలి, ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి అని ఇన్ఫర్మేషన్ మనకున్న నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లను కూడా వీడియో కాన్ఫరెన్స్లలో భాగంగా తీసుకోవాలి. ఆయా ఏరియాలకు స్పెషల్ కలెక్టర్లను, స్పెషల్ ఆఫీసర్లను, ఐఏఎస్ ఆఫీసర్లను మళ్ళీ పంపించాలి. రెవెన్యూ సెక్రటరీ కూడా పార్టిసిపేట్ చేయాలి, హోమ్ సెక్రటరీ కూడా ఆ రివ్యూలో పార్టిసిపేట్ చేయాలి. అలా చేసినప్పుడు ఇరిగేషన్ సెక్రటరీ కలెక్టర్లతో తాను మమేకమైపోయి ఏలేరు రిజర్వాయర్లో ఏ స్థాయిలో నీళ్లున్నాయి, వర్షాలు ఏ స్థాయిలో పడబోతా ఉన్నాయి, ఏ స్థాయిలో నీళ్ల ఇన్ఫ్లో రాబోతా ఉంది, ఆ వచ్చేది ఏలేరు రిజర్వాయర్లో పడినప్పుడు ఆ ఏలేరు రిజర్వాయరు ఆ నీటిని రెగ్యులేట్ చేయగలుగుతుందా, బ్యాలెన్స్ చేయగలుగుతుందా అన్న ఫ్లడ్ కుషన్ ఏలేరు రిజర్వాయర్లో మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఇరిగేషన్ సెక్రటరీ, కలెక్టర్లది. చంద్రబాబు నాయుడు గారికి జ్ఞానోదయం అయి ఉండింటే కొత్త గొప్ప చంద్రబాబు నాయుడు గారికి మనుషులకు సంబంధించిన మానవతా దృక్పథానికి సంబంధించిన విలువలు తెలుసుంటే తాను ఒక స్పెషల్ ఆఫీసర్ను కూడా, ఐఏఎస్ ఆఫీసర్ని కూడా వేసి వీటి
రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద ఆర్థికేతర మరియు స్వల్పకాలంలో పరిష్కరించగలిగిన అంశాలను వేగవంతంగా పూర్తి చేసేందుకు వెంటనే ఆయా శాఖలు తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో వైద్య, ఆరోగ్య, హోం, జీఏడీ, న్యాయ, దేవాదాయ, ధర్మాదాయ, ప్రణాళిక, ఎక్సైజ్, జల వనరులు, ఇంధన, వ్యవసాయ, సహకార, పశు సంవర్ధక, మత్స్య, గ్రామ, వార్డు సచివాలయం, సాంఘిక, బీసీ, మైనార్టీ, ఈబీసీ సంక్షేమం, చేనేత, జౌళి శాఖకు సంబంధించిన ప్రాధాన్యత అంశాలు, ముఖ్యంగా వంద రోజుల్లో పరిష్కరించగలిగే ఆర్థికేతర పరమైన అంశాలకి సంబంధించిన సమీక్షించారని తెలిపారు. అనంతరం శాఖల వారీగా వంద రోజుల్లో పరిష్కరించదగ్గ ప్రాధాన్యత అంశాలపై వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. సమావేశానికి వర్చువల్ గా వైద్యారోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు, హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి విజయ్ కుమార్, దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ పాల్గొన్నారు.
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ తరపున బ్రాడీపేట టూ బై థర్టీన్ లో ఉన్న శ్రీ శారదా నికేతన్ విద్యా సంస్థలకి డిజిటల్ క్లాసులు, ఎల్ఈడి టీవీ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ద్వారా ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు మిత్రుడు అయిన ఐనవోలు బ్రహ్మయ్య సౌజన్యంతో టీవీ అందించడం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాధవి మాట్లాడుతూ గత కొంతకాలంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ కొమ్మాలపాటి విద్య, వైద్య రంగాలలో అనేక సేవా కార్యక్రమాలు సమాజానికి ఉధృతంగా చేస్తున్నారని, మీడియా ద్వారా ఎప్పటి నుంచో నాకు అవగాహన ఉందని, ఆయన సంకల్పం ఉన్నతమైనదని, ఇంత మంచి మనసున్న మనుషులు సమాజానికి అవసరమని కొనియాడారు. కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈవోలు, ప్రతినిధులు, సభ్యులు, school college E O Srinivasarao, H M, principal, అధ్యాపకులు, స్కూల్ కాలేజీ స్టూడెంట్స్ భారీగా పాల్గొన్నారు.
ఇస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈరోజు అందరూ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత రెండు సంవత్సరం వారు ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహణకి పూనుకొని ఆ రోజుల్లోనే ఇంగ్లాండ్ వెళ్ళి కందుకూరి వీరేశలింగం గారికి స్ఫూర్తితో ముఖ్యంగా ఆ రోజు చదువులు నేర్పించి, చేతి వృత్తులు నేర్పించి.
ఎస్, ఉమ్మడి గుంటూరు అంత చక్కగా పొద్దు పొద్దున్నే ఆరింటి.
అండి. ఈరోజు బ్రాడీపేటలోని శారదా నికేతన్ ఓరియంటల్ స్కూల్లో ఉన్నాము. అయితే ఈ రోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు శ్రీ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మయ్య గారు ఇక్కడున్న పిల్లలకి ఎల్ఈడి టీవీని అందజేయడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రైవేటైజేషన్ డిజిటల్ విప్లవంలో మనం చూస్తూ ఉన్నాము, స్కూల్స్ అన్నింటిలో కూడా డిజిటల్ క్లాసెస్ చాలా విరివిగా జరగడం మనం చూస్తూ ఉన్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మామూలు పాఠ్య పుస్తకాలతోనే కాకుండా డిజిటల్ క్లాసుని అందజేసే ఒక ఆలోచనతో ఈ రోజు వారు ఒక టీవీని స్కూల్ కి అందజేయడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలి. వారు కూడా అంటే విజువల్ గా చూసే జ్ఞానం నిజంగా మైండ్ లో ఉండిపోతుంది కాబట్టి, దాని ఇంపార్టెన్స్ చాలా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క టీవీని అంద అందజేయడం జరిగింది. యాజమాన్యం అందరూ, ప్రిన్సిపల్ అందరూ కూడా వీటిని సద్వినియోగపరిచి పిల్లలకి మెరుగైన విద్యని అందించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమం అంటే ఇది మానవతా ఫౌండేషన్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు వారి ఆధ్వర్యంలో వా దానికి ప్రెసిడెంట్ గా ఉన్న మన కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు, అలాగే దీని స్థాపకులు పావులూరి రమేష్ గారు, వారి ఆధ్వర్యంలో బ్రహ్మయ్య గారు ఈ రోజు ఈ యొక్క డొనేషన్ ని అందజేయడం జరిగింది.
స్వచ్ఛంద సేవ స్వచ్ఛంద సేవ సేవా సంస్థ కొమ్మాలపాటి రమేష్.
ఎప్పటి నుంచో ఒక లక్ష మంది సభ్యులతో మానవతా ఫౌండేషన్ అనేది మెలుగు వెలుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలను వారు అందించారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఈరోజు బ్రాడీపేట రెండు బై పదమూడులో ఉన్నటువంటి శ్రీ శారదా శ్రీ శారదా విద్యా సంస్థలకి బ్రహ్మయ్య గారు డొనేట్ తోటి మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు డాక్టర్ గారు అయినటువంటి గల్లా మాధవి గారి చేతుల మీదుగా మా రమేష్ గారు మా మా అందరి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున అందరి తరఫున సభ్యులందరితోటి డైరెక్టర్లతోటి ఈ కార్యక్రమాన్ని దీన్ని ఇక్కడ ఎల్ఈడి టీవీ డిజిటల్ క్లాసుల కోసం ఒకటి మేము ఈరోజు మేడం గారి చేతుల మీదుగా ప్రజెంట్ చేయడం జరిగింది. మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాన్ని అందిస్తున్నాము. విద్యాభివృద్ధి కోసం డిజిటల్ క్లాసుల కోసం ఎల్ఈడి టీవీలు, ప్రొజెక్టర్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, అలాగే మెడికల్ క్యాంపులు మరియు అవయవదానం, రక్తదానం, ఐ నేత్రదానం, బ్లడ్ క్యాంపులు, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలతోటి మేము మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున మేము చేస్తున్నాము. రేపు చిలకలూరుపేట దగ్గర నాగభైరవారిపాలెంలో దాదాపుగా ఒక వెయ్యి మందితోటి మెడికల్ క్యాంపు, ఒక పది మంది డాక్టర్లతోటి మేము నిర్వహించాలని తలచినాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ, ఈ దీనికి ప్రత్యేకంగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు, డాక్టర్ గారు అయినటువంటి మాధవి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పేదలకు నిరాశ్రయులకి అన్నదానం చేయటం పుణ్యకార్యమని Veda seeds executive director Tulasi Dharmacharan తెలిపారు. స్థానిక గుజ్జనగుండ్లలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద శ్రీ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో గణపతి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, తులసి ధర్మచరణ్ పాల్గొన్నారు. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మహా నైవేద్యం సమర్పించి వేద పండితుల నుంచి ఆశీర్వచనం స్వీకరించిన అనంతరం అన్నదానం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తొలి ఏడాది శ్రీ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఆకాశమే హద్దుగా జరగటం, నేడు ఏడు వేల మందికి అన్నదానం చేయటం, ఇందుకు కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ భాగస్వాములే కార్యక్రమాన్ని విజయవంతం చేయటం మంచి శుభ పరిణామమని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ సమాజంలో కులమత రహిత సమాజం కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు.
జై వినాయక, జై జై వినాయక. గణేష్ మిత్రమండలి గుజ్జనగుండ్ల వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో మొదటిసారిగా ఈ వినాయక మహోత్సవం జరుపుకుంటున్నాము. ఊరి వారందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని ఆరు రోజులుగా జరుపుకున్నాము. ఈ రోజు గొప్ప అన్నదాన కార్యక్రమం కూడా స్వామివారి ఎదురుగా మేము జరుపుకోబోతున్నాము. అలానే లడ్డు ఏలంపాటి కూడా ఉన్నది. అలానే రేపు విశేషమైనటువంటి నిమజ్జన కార్యక్రమంలో ఎంతో మంది కార్యకర్తలు బయట నుంచి కూడా వచ్చి పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు, తెలియచేశారు. కాబట్టి మేమందరం కూడా చాలా సంతోషించే విషయం ఏమిటంటే యువకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుండి జయప్రదంగా కొనసాగుతున్నారు, కొనసాగిస్తున్నారు. ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఆంజనేయ స్వామి ఈ కార్యక్రమంలో మహిళ మహిళల పాత్రలు చాలా విశేషంగా ఉంది. పూజా కార్యక్రమం జరిగేటప్పుడు సగానికి పైగా మహిళలే ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నారు. ఇది చాలా విశేషమైనటువంటి విషయం చెప్పడానికి. కాబట్టి మహిళలు, పురుషులు అందరూ కూడా, పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంతో ఆరు రోజులుగా ఈ కార్యక్రమాన్ని రెండు పూటలు జరుపుకుంటూ ఉన్నాము. రేపటి రోజున నిమజ్జన కార్యక్రమంలో కూడా వీరందరూ పాల్గొంటారు. చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఇంకా మరికొద్ది మరికొద్ది ఈ విశేషమైనటువంటి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఎమ్మెల్యే గారు మరికొద్ది సేపట్లో ఇక్కడికి వస్తున్నారు. అలానే ఎమ్మెల్యే గారు రాగానే అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించుకోబోతున్నాము. విశేషంగా కొన్ని వేల మంది.
ఓం శ్రీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. మన గుజ్జనగుండ్లలో వేంచేసి ఉన్నటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో శ్రీ గణేష్ మిత్ర మండలి గుజ్జనగుండ్ల యువకులందరూ కలిసి పెద్దలు అందరి యొక్క సహాయ సహకారాలతో ప్రథమ సంవత్సరం ఎంతో చక్కగా గణేష్ మండపాన్ని ఏర్పాటు చేసి స్వామి యొక్క అనుగ్రహంతో ఇవాళ ఏడవ రోజు కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. రోజు ఉదయం సాయంత్రం పూట స్వామికి విశేషమైనటువంటి అర్చనలు జరిపి స్వామి యొక్క అనుగ్రహంతో మరి ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతో మరి కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని అన్న సంతర్పణని చేయబోతూ ఉన్నారు. ఈ గణేష్ మిత్ర మండలి యూత్ ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మనందరికీ ఆనందదాయకం. అలాగే సాయంత్రం మూడు గంటల నుంచి లడ్డూ వేలం పాట కూడా ఉంది. ఎంతో మంది ఉత్సాహంతో ఈ లడ్డూని స్వీకరించాలనేటువంటి సత్సంకల్పంతో.
గుంటూరు కొరిటపాడు రామన్నపేటలో రెండవ లైన్ నందు గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ గణేష్ చతుర్థి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం జరిగిన అన్నదాన కార్యక్రమానికి గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా గణపతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో గణేష్ యూత్ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సప్లై సైడ్ కాలంలో కడుక్కోండి. వాటర్ డ్రమ్స్ పెట్టారు, అక్కడ కడుక్కోండి.
బాబు బాబు నువ్వు కూడా ఓకేనా?
గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున యావన్ మంది భక్తులు పాల్గొని స్వామివారి
వాళ్ళు స్కూల్ పనిచేసుకొని బయట పెట్టేసి మీ వెనక వాళ్ళకి సౌకర్యం కలిగించాల్సిందిగా కోరుతున్నాను. ఈ రెండు గేట్లు ఎవరికంటే వెనక వాళ్ళు వాళ్ళకన్నా కూడా కేకులు కనబడతాయి. లెటర్ వారి దగ్గర కనబడుతుంది. మీకు రూమ్ డ్రమ్స్ లో పెట్టి ఉన్నాయి, కేకులు డ్రమ్స్ కాడ కనుక్కోండి. అన్నం పాఠశాల దయచేసి వెళ్ళాలి. జనాలు.
లోని వినాయక విగ్రహం దగ్గరికి రావడం జరిగింది. విశేష పూజలను అందుకోవడం జరిగింది. ఆ విఘ్న వినాయకుడు అందరికీ ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించాలని కోరుకుంటున్నాను. అప్పారావు గారు, శ్రీనివాసరావు గారు, అలాగే వెంకటేశ్వరరావు గారు అందరి ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్విరామంగా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి జరుపుకోవడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమాలతో, పూజలతో, పూజా కార్యక్రమాలతో, ప్రదర్శనలతో చాలా అద్భుతంగా ఈ వినాయక చవితిని జరుపుకుంటూ ఉన్నారు. అదే విధంగా మరిన్ని సంవత్సరాలు కూడా ఇదే విధంగా పూజా కార్యక్రమాలు జరిపించి ఆ దేవదేవుని ఆశీర్వాదం ఇక్కడ స్థానిక ప్రజలందరికీ కలిగేలాగా చేస్తున్న ఇక్కడ యూత్ అందరికీ కూడా, నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన భగవంతుడి ఆశీర్వాదాలు నాకు కలుగజేసే విధంగా ఈ రోజు నన్ను ఆహ్వానించి పూజలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపు.
విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకల్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేందుకు ఉత్తర్వులు జారీ చేయడం పట్ల విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. శుక్రవారం స్థానిక గుంటూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు పావులూరి హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. దీనికి సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
భగవాను యొక్క సన్నిధానంలో దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం, గుంటూరు విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, సంఘీయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, హనుమంతరావు పావులూరి అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం. సెప్టెంబర్ పదిహేడవ తేదీన శ్రీ శ్రీమద్ విరాట్ విరాట్ విశ్వకర్మ భగవాని యొక్క జయంతి మహోత్సవాలు, యజ్ఞ మహోత్సవాల సందర్భంగా నిన్న ప్రత్యేకంగా బీసీ వెల్ఫేర్ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీమతి సవితమ్మ గారితో మాట్లాడటము, గత సంవత్సరం ప్రభుత్వ పక్షాన్ని చేశారమ్మా, వెంటనే మీరు ఉత్తర్వులు ఇచ్చి ఈ జయంతి మహోత్సవాలు, విశ్వకర్మ భగవాన్ యొక్క జయంతి మహోత్సవాలు ప్రభుత్వ పక్షాన జరిగేటట్లు చేయాలని చెప్పి కోరటము, వెంటనే మేడం గారు గౌరవ ముఖ్యమంత్రి గారికి నోట్ పంపించడము, ఈరోజు ఉదయాన్నే అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి విశ్వకర్మ భగవాన్ యొక్క జయంతి మహోత్సవాలు ప్రభుత్వ పండగలాగా జరిపించాలి. విశ్వబ్రాహ్మణ జిల్లా నాయకత్వాన్ని నేను కోరుతా ఉన్నాను, మీరు వెంటనే జిల్లా కలెక్టర్ గారిని అదేవిధంగా బీసీ వెల్ఫేర్ అధికారుల్ని సంప్రదించి ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుని చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ప్రత్యేకంగా విశాఖపట్నం కలెక్టర్ గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు, మన కమిటీ వారందరూ కలిశారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు కూడా దీని మీద స్పందించి వెంటనే కలెక్టర్ గారిని కలవడము, విశాఖపట్నంలో ఒక సిటీలోనే మూడు నాలుగు ప్రాంతాల్లో.
న భూమి న జలం చైవ న తేజో న చ వాయవః న చ బ్రహ్మ విష్ణుశ్చ న చ రుద్రశ్చ తారకాః సర్వశూన్య నిరాలంబే స్వయంభూ విశ్వకర్మణః. అనగా భూమి, జలము, వాయువు, ఆకాశము ఇవన్నీ లేనప్పుడు, నక్షత్రాలు, తారకలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరు లేనప్పుడు స్వయంభూగా సర్వశూన్యంగా ఉన్నప్పుడు స్వయంభూగా విశ్వకర్మ భగవానుడు ఆవిర్భవించాడు. ఆ తరువాత మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ బ్రహ్మల ద్వారా, పంచ ఋషుల ద్వారా.
భద్రయ్య, గుంటూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ఈ గుంటూరు మహానగరంలో విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవాన్ని జరపడానికి ఈ పావులూరు హనుమంతరావు అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంఘం నిర్ణయించింది. కాబట్టి గుంటూరు నగరం కానీ గుంటూరు జిల్లా సంబంధించినటువంటి అందరూ మన సంఘీయులు కూడా రేపు జరగబోయే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు సెప్టెంబర్ పదిహేనవ తారీఖున అందరూ కూడా దాంట్లో పాల్గొని ఆ యొక్క మహోత్సవాల్ని విజయ
ఇటీవల సంభవించిన వరదల కారణంగా సర్వం కోల్పోయిన విజయవాడ వరద బాధితుల్ని ఆదుకునేందుకు భాష్యం విద్యా సంస్థలు తమ వంతు సహకారాన్ని అందించాయి. ఆపన్నుల్ని ఆదుకోవటంలో సామాజిక బాధ్యతగా ముందుండే భాష్యం విద్యా సంస్థలు తమ వంతు సహాయం అందించేందుకు విద్యా సంస్థల తరపున మొత్తం నాలుగు కోట్ల చెక్కును ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి శుక్రవారం అమరావతి వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ, డైరెక్టర్ భాష్యం హనుమంతరావు, భాష్యం రామకృష్ణ తనయుడు భాష్యం సాకేత్ రాముల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. వరదల కారణంగా నష్టపోయిన బాధితుల్ని ఆదుకునేందుకు భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ చూపిన చొరవ అభినందనీయమని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.